హలో అందరికీ, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు మన కిచెన్లో పాతకాలం నాటి ఒక అద్భుతమైన రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో అదేంటి అంటే పల్లీల చారు. చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా పప్పు కూరలు బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి ఇలా పల్లీలతో చారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పుకోవడానికి అమ్మమ్మల కాలం నాటి వంటే అయినప్పటికీ మా ఇంట్లో ఇప్పటికి కూడా చేస్తారంటే నమ్ముతారా? అంతేకాదండోయ్, ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారంటే ఇప్పటి వారు కూడా దీని టేస్ట్కి ఫిదా అయిపోవాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో నిమిషాల్లో చకచకా చేసుకునే వంట ఏదన్నా ఉందా అంటే అది పల్లీల చారే. The best recipe అంటాను నేనైతే. మరి అంత కమ్మగా ఉండే ఈ పల్లీల చారుని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ పల్లీల చారు కోసం ఒక ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని అందులోకి ఏడు నుంచి ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదు ఆరు ఎండుమిర్చి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా రంగు మారి చిటపటలాడేంత వరకు వేపుకోవాలి. అండ్ ఇలా వేపుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా స్టవ్ ఆపేసుకొని చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పొట్టు తీసి పెట్టుకున్న ఒక కప్పు పల్లీలను, అలాగే మనం వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఇవి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు క్వాంటిటీ కరెక్ట్గా చెప్పడం లేదండి, ఎందుకంటే మనం తీసుకున్న పల్లీలకు సరిపడినంత ఉప్పు అంటే అవుతుంది కాబట్టి. సో మీకు ఇక్కడ ఉప్పు క్వాంటిటీ సరిగ్గా చెప్పడం లేదు, సో మీరు రుచికి తగినంత వేసుకోవాలి. తర్వాత దీన్ని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు నానబెట్టుకొని చింతపండు గుజ్జుని తీసుకోవాలి. సో ఆ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇలా నైస్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళనైతే వేసుకొని చాలా పలుచగా ఉండే మిశ్రమం లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పోపు పెట్టుకోవడానికి సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. సో కొంతమంది ఎక్కువగా ఆయిల్ వాడుతుంటారు అండ్ కొంతమంది తక్కువగా కూడా వేసుకుంటారు. సో అందుకని నేను ఇక్కడ ఆయిల్ని కూడా కరెక్ట్గా చెప్పడం లేదు. నేనైతే ఇక్కడ one and half tablespoon అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. సో ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉంటే మీ దగ్గర కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. ఇలా ఉల్లిపాయలు ఆయిల్లో బాగా మగ్గి కొంచెం రంగు మారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే ఇదంతా కూడా చక్కగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. సో ఈ స్టేజ్లో మీరు ఇక్కడ ఉప్పు కారాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. రుచి చూసుకుంటే మనకు ఉప్పు కారం తక్కువగా ఉన్నట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
సో నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లో మాత్రమే చారుని ఇలా మరిగిస్తున్నాను చూడండి. మీరు ఎంత పలుచగా చేసుకున్నా కూడా ఈ చారు మరిగిన తర్వాత కాస్త చిక్కగా అయితే అవుతుందండి. సో మీరు తెలియక మరీ ఎక్కువగా నీళ్లు వేసుకుని పలుచగా చేసుకున్నా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో చారు మరిగిందంటే ఆటోమేటిక్గా చిక్కగా అయితే వచ్చేస్తుంది. అంతే, చాలా తక్కువ టైంలో చేసుకునే బెస్ట్ రెసిపీ ఇదే అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ చారులోకి టేస్టీగా ఉండడం కోసం సైడ్ డిష్ లాగా అప్పడాలు కానీ, వడియాలు కానీ, లేదంటే పచ్చిమిర్చి బజ్జీ కానీ చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ ఈ చారుని ఎప్పుడు కూడా ఊరగాయతో తినడానికి ఇష్టపడతాను. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.